వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. ప్రేక్షకులకు నమస్కారం. రాశి ఫలాల కార్యక్రమానికి స్వాగతం. ముందుగా శుభతిథి. శ్రీ క్రోధనామ సంవత్సరం జనవరి పద్దెనిమిదవ తేదీ శనివారం, పుష్యమాస బహుళ పంచమి పూర్తిగా ఉన్నది. పుబ్బా నక్షత్రం మధ్యాహ్నం రెండు గంటల యాభై నిమిషముల వరకు, వర్జ్యం రాత్రి పది గంటల యాభై నిమిషముల నుండి పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషముల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషముల నుండి ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషముల వరకు, శుభ సమయం ఉదయం ఏడు గంటల నుండి ఏడు గంటల నలభై నిమిషముల వరకు, తిరిగి సాయంత్రం మూడు గంటల ఇరవై నిమిషముల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషముల వరకు. ఈ రాశి జాతకులు ఇతరులకు సహాయ సహకారాలు అందిస్తారు. అద్భుతమైన శక్తి సామర్థ్యాలచే అన్నింటా విజయకేతనము. చదువుల్లో రాణిస్తారు. మీ ప్రతిభకు పురస్కారాలు లభిస్తాయి. క్రమశిక్షణతో వ్యవహరించి కార్య సాధనకి కుటుంబానికి ధనాన్ని ఖర్చు చేస్తారు. భార్యా పుత్రులతో ఆనందముగా ఉంటారు. మణులు రత్నాలు సేకరించడం వలన ధన లాభము, సుఖశాంతులతో జీవిస్తారు. నూతన వస్తు వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. దుర్గాదేవిని ఆరాధించుట మంచిది. ఈ రాశి జాతకులకు అదృష్టం కలిసి వస్తుంది. కొత్త వ్యాపారాల్లో మిక్కిలి లాభము, నూతన ఉత్సాహం వస్తుంది. స్థిరాస్తిని క్రయం చేస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. షేర్ మార్కెట్ వరిస్తుంది. చేసే కృషి వ్యాపారాలు కలిసి వస్తాయి. జూదమునకే ధనాన్ని ఖర్చు చేస్తారు. శుభకార్య ప్రయత్నాలు నెరవేరుతాయి. ఆధ్యాత్మిక ప్రసంగాలకు ఆకర్షితులవుతారు. గ్రంథ పఠనము చేస్తారు. ఈ రాశి జాతకులకు అన్నింటా మాట పట్టింపులు, ధనధాన్య వృద్ధి, రచన వ్యాసంగాల్లో విశేష ప్రతిభను కనబరుస్తారు. చేసే వృత్తి వ్యాపారాల్లో లాభాలను పొందుతారు. సోదరులు వృద్ధి పదంలో ఉంటారు. కొత్త ప్రదేశాలను సందర్శిస్తారు. శ్రమ చేసి పనులను పూర్తి చేస్తారు. శరీర ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరము. విద్యార్థులకు శ్రమచేత ఉత్తీర్ణత సాధిస్తారు. పిల్లల విషయంలో శ్రద్ధ వహిస్తారు. శ్రమపడి కార్యాలను సక్రమంగా నిర్వర్తిస్తారు.
ఈ రాశి జాతకులకు వృత్తి వ్యాపారాల్లో కొంత ప్రతికూల వాతావరణము అయినా కూడా కొత్త పంథాలో ఆదాయాన్ని సమీకరిస్తారు. కుటుంబ సౌఖ్యము, దూర ప్రాంత సందర్శన, విహారయాత్రలు, విందు వినోదాల్లో ఆనందాన్ని పొందుతారు. ఇతరులకు సహాయపడగలరు. ధన లాభము, శారీరకంగా మానసికంగా మార్పులు, ఆలోచన విధానం మారుతుంది. పది మందిని కలుపుకొని ముందుకు సాగుతారు. ధనం నిలబడుతుంది. ఈ రాశి జాతకులకు ఆరోగ్య విషయమై శ్రద్ధ అవసరము. వైద్య పరీక్షలు, వైద్య సహాయం లభిస్తుంది. అనారోగ్యం నుంచి కోలుకుంటారు. గృహమున బంధువుల తాకిడి ఉంటుంది. అనుకోకుండా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఆశయ సాధనకు నిరంతరం కృషి చేస్తారు. ఆర్థిక నిర్వహణ మెరుగవుతుంది. గృహ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. గృహోపకరణములకు ధనాన్ని ఖర్చు చేస్తారు. విద్యార్థులకు కృషికి తగిన ఫలితం ఉంటుంది. ఉద్యోగస్తులకు పై అధికారుల సహాయం లభిస్తుంది. ఈ రాశి జాతకులు గొప్ప కోపాన్ని కలిగి ఉంటారు. అకారణంగా విరోధాలను పెట్టుకుంటారు. ధనాన్ని ఖర్చు చేస్తారు. గృహమున అపవాదులను పొందుతారు. చెడు వార్తలను వెళ్ళుట, మానసిక ఆందోళనను కలిగి ఉంటారు. రాజకీయ నాయకులకు అంత అనుకూలమైన కాలము కాదు. మానసిక ప్రశాంతత కోసం గణపతిని ఆరాధన చేయడం మంచిది. తద్వారా అన్నింటా చేయదలిచిన కార్యక్రమం పూర్తవుతుంది. ఆదాయ మార్గాల కోసం కొత్తగా అన్వేషణ చేస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఈ రాశి జాతకులు సునాయాసంగా పనులు పూర్తి చేస్తారు. స్థిరాస్తుల విలువ, వాటి వలన ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. విద్య, ఉద్యోగ రంగాల్లో అన్నింటా ముందంజలో ఉంటారు. అందరికీ ఉపయోగకరంగా అందుబాటులో ఉంటారు. సభలు, సమావేశాల్లో పాల్గొంటారు. అందరికీ ఉపకారం చేయడానికి మీరు ముందుంటారు. రాజకీయంగా పైవారి సందర్శన, గృహ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. నీచ వ్యక్తులతో సంబంధాలు కలిగే ప్రమాదం ఉంది. విహారాలకు, విందులకు ధనాన్ని ఖర్చు చేస్తారు. ఆంజనేయ స్వామి వారిని ఆరాధించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఈ రాశి జాతకులకు వృత్తి వ్యాపారాల్లో మార్పులు, పై అధికారులతో సత్సంబంధాలు, మీ సలహాకు విలువనిస్తారు. వారి ప్రశంసలను, మన్ననలను పొందుతారు. ఇతరులకు మార్గదర్శకులు అవుతారు. ధన సమృద్ధి, విద్యార్థులు చదువుల్లో రాణిస్తారు. వ్యవహార ప్రతిబంధకాలు తొలగుతాయి. న్యాయపరమైన అంశాలకు ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. నూతన ప్రాజెక్టులు కలిసి వస్తాయి. పిల్లల చదువులు బాగుంటాయి. దూరపు బంధువులు మీకు చేరువవుతారు. దత్తాత్రేయ స్వామి వారిని ప్రార్థించుట మంచిది.
ఈ రాశి జాతకులకు ధనము చేతికి అందుతుంది. విద్యా వ్యాసంగాల్లో అసాధారణ ప్రతిభా పాటవాలను ప్రదర్శిస్తారు. బహుమతులు గెలుచుకుంటారు. ఉద్యోగస్తులకు అన్నింటా అనుకూలము. పైవారి మన్ననలను ప్రశంసలను పొందుతారు. దూర ప్రాంతాలను సందర్శిస్తారు. ధైర్య సాహసాలు ప్రదర్శించి ఇతరులకు మార్గదర్శకులవుతారు. క్రీడల్లో రాణిస్తారు. చదువు విషయంలో శ్రద్ధ వహిస్తారు. వస్తు వాహనాలను కొనుగోలు చేస్తారు. కళాకారులకు నటులకు గుర్తింపు లభిస్తుంది. సుబ్రహ్మణ్య ఆరాధన చేయుట మంచిది. ఈ రాశి జాతకులకు ఎప్పటి నుంచో నిలిచిన పనులు ఫలవంతమై కొత్త సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశం ఉంది. వ్యాపార లావాదేవీల నిర్వహణ మెరుగవుతుంది. మిత్రుల సహకారం లభిస్తుంది. పది మందిలో గుర్తింపు పొందుతారు. విందు విహార యాత్రలు చేస్తారు. ఆలోచన విధానం మెరుగవుతుంది. గృహ సంబంధ రుణములు చేయవలసి వస్తుంది. కుటుంబంలో పెద్దల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం మంచిది. ఇరుగు పొరుగు వారితో సత్సంబంధాలు బాగుంటాయి. వస్తు భూషణాలను అలంకరణ వస్తువులను కొంటారు. ఆర్థిక పరిస్థితి సామాన్యంగా ఉంటుంది. ఈశ్వర ఆరాధన చేయుట మంచిది. ఈ రాశి జాతకులు వృత్తి వ్యాపారాల్లో మెలకువగా వ్యవహరిస్తారు. ధనాన్ని పొదుపుగా ఖర్చు చేస్తారు. సాంఘిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. అకాల భోజనము, రాజకీయ నాయకులతో పరిచయాలు పెరుగుతాయి. సంతాన విషయంలో కొంత దిగులు చెందుతారు. విద్యార్థులు విద్యా విషయాల్లో ముందంజలో ఉంటారు. గుర్తింపు పొందుతారు. ఉన్నత విద్యా యోగమున్నది. శుభకార్యాలు నిర్వహిస్తారు. శుభకార్యాలకి ధనాన్ని విరివిరిగా ఖర్చు పెడతారు. పది మందిలో ముందుంటారు. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ రాశి జాతకులకు ధన లాభము, సంతోషంగా జీవిస్తారు. దేవతల అనుగ్రహం లభిస్తుంది. సమయానుకూలంగా పనులు చేసి సాధించుకురాగలుగుతారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, అన్నింటా జయము, ఆకస్మిక ధన లాభాలున్నాయి. నూతన వస్తు వస్త్ర ఆభరణాలను ఖరీదు చేస్తారు. వాహన ప్రాప్తి, పేరు ప్రతిష్టలు పెరిగి అవకాశాలు కలిసి వస్తాయి. ఈశ్వర ఆరాధన చేయుట మంచిది. ద్వాదశ రాశులకు జరిగేటువంటి శుభ ఫలితాలు తెలుసుకున్నాం కదా. రేపటి రాశి ఫలాల కార్యక్రమంలో తిరిగి కలుద్దాం. శుభదినం.